గొంతులో ఇరుక్కున్న చిన్న చికెన్ ఎముక కారణంగా ప్రాణాపాయ స్థితికి చేరుకున్న 65 ఏళ్ల వృద్ధురాల్ని nellore మెడికవర్ హాస్పిటల్ వైద్యులు అత్యాధునిక సాంకేతికతతో విజయవంతంగా చికిత్స చేసి కాపాడారు. కావలి నివాసి శ్రీమతి కోటమ్మ గారు చికెన్ తింటూ ఉండగా ఎముక గొంతులో ఇరుక్కుపోయింది. స్థానికంగా ఎముకను తొలగించినప్పటికీ కొద్ది రోజులకే తీవ్రమైన సమస్యలు మొదలయ్యాయి. ఎముక గుచ్చుకున్న కారణంగా అన్నవాహిక గోడలో చిల్లు ఏర్పడి లోపల ఇన్ఫెక్షన్ వ్యాపించింది. మెడ భాగం మొత్తం వాచిపోయి శ్వాస తీసుకోవడం, నీళ్లు తాగడం కూడా కష్టంగా మారడంతో ఆమెను అత్యవసరంగా మెడికవర్ హాస్పిటల్కు తరలించారు. రోగి పరిస్థితిని అంచనా వేసి ENT and head and neck oncologist doctor Kadapa Nagendra గారు, మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ డాక్టర్ మనోజ్ కుమార్ గారు, సర్జికల్ ఆంకాలజిస్ట్ డాక్టర్ వరుణ్ ప్రకాష్ గారు మరియు చీఫ్ అనస్థీషియాలజిస్ట్ డాక్టర్ రంగనాథ్ గారు సమిష్టిగా చికిత్సా ప్రణాళిక రూపొందించారు.
గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్. ఈ పేషెంట్ మన దగ్గరకు వచ్చినప్పుడు గొంతు చాలా ఇబ్బందికరంగా ఉన్నది, గొంతు వాపుతో ఉన్నది. మనం ఎండోస్కోపీ చేస్తే అన్నవాహికలో పొరల మధ్య చీము చేరుకుంది. ఆ చీము చిన్న చిన్న రంధ్రాలతో నెక్ కమ్యూనికేట్ అయ్యి నెక్లో అంతా చీము అంతా చేరుకుంది. ఎండోస్కోపీ ద్వారా మ్యూకోజల్ డైసెక్షన్ అంటారు, అది చేసి ఆ చీము అంతా తీయడం జరిగింది. దాని ద్వారా ఈ చీము అనేది బయటికి రాకోకుండా యాంటీబయాటిక్స్ ఇవ్వడం, తర్వాత రికవర్ అవ్వడం జరిగింది. మనోజ్ కుమార్.
నమస్తే సార్, నేను కావలి, మాది కావలైతే ఇప్పుడు వెళ్ళి ఒక నెల అయింది నాకు ఇది వచ్చి. ఆ ఎముకు అన్నం తింటున్నా నేను, అంటే అన్నం తింటున్నా ఆ ఎముకు లోపల పడిపోయి ఈ రంధ్రంలో పడిపోయి రాకపోయిన తర్వాత అప్పటికి నేను అన్నం మింగాను, ఒక అరటికాయ మింగాను, ఏది మింగినా లోపల పోవాలా బయటకు పోవాలా. బయటకు పోకపోతే కావిలు చేసుకుపోయారు సార్. కావిలు చేసుకున్న తర్వాత వాళ్ళు 3 పైపులు పెట్టి మామూలుగా గొంతులేకి అటు ఇటు అటు ఇటు లాగారు సార్. లాగిన తర్వాత కనీసం మూడోసారి కావాల అంత పొడుగునొచ్చింది. అంత పొడుగునొచ్చిన తర్వాత అది తీసి తగ్గిపోయిందని చెప్పారు. తగ్గిపోయింది, ఆడ రంధ్రం పడిపోయింది. రంధ్రం పోయిన తర్వాత ఒక వారం 3 రోజులు 4 రోజులు తర్వాత వాసన వచ్చింది. వాసన వచ్చిన తర్వాత ఇంక మళ్ళీ తీసుకొని పోయి మళ్ళీ ఈ ప్రభాకర్ నాయుడు కాడ తీసుకుపోతే అర్జెంటుగా చేసుకుపోవాలా లేకపోతే చనిపోవాలి అని చెప్పారు. అని చెప్పారు. అప్పుడు అర్జెంటుగా ఈసారికి నాగేశ్వరరావు సార్ కాడికి చేసుకొచ్చారు నన్ను. చేసుకొచ్చిన తర్వాత ఈ చీము రోజు 2 రోజులకు ఒకసారి డివాసన చేశారు. శుభ్రంగా చేసి ఆ చీము అంతా తీసేసి మొత్తం రసికంతా పెట్టేసేసారు. మొత్తం లైన్ చేసి శుద్ధంగా చేసి ఇప్పుడు కొంచెం బాగా తగ్గించారు. నాకు కొంచెం తగ్గింది. మేడం వాళ్ళు ఇద్దరు కూడా మంచివాళ్ళు సార్. సార్ వాళ్ళు కూడా చేస్తారు. చచ్చిపోయిన దాన్ని బతికిచ్చాడు సార్. సార్.
ఇది మొత్తం ఖర్చు వీళ్ళు ఆరోగ్యశ్రీగా చేశారా? మీకు డబ్బులు ఏమైనా పెట్టుకున్నారా?
డబ్బు పెట్టుకున్నాం సార్.
దీనికి ఆరోగ్యశ్రీ మన హాస్పిటల్లో వర్తించదు.
ఆరోగ్యశ్రీ లేదు, మనకి వర్తించదు.
వర్తిస్తే ఖచ్చితంగా ఇంక్లూడ్ చేసి చేస్తాం ఖచ్చితంగా. ఈ పర్టికులర్ దానికి మన దగ్గర మన హాస్పిటల్కి రాదు. బట్ చార్జెస్ చాలా తగ్గించి చేశాం.
nellore ప్రజలందరికీ నా నమస్కారాలు. నేను doctor Nagendra Kadapa, ENT surgeon and head and neck oncologist. మనం రీసెంట్గా ఒక కేసు చేయడం జరిగింది, దాని గురించి ఇప్పుడు డిస్కస్ చేయబోతున్నాము. 65 సంవత్సరాల వయసు గల కోటమ్మ అనే ఆమె కావలి వాస్తవ్యులు. తను చికెన్ బోన్ తింటూ అది గొంతులో ఇరుక్కోగా కావలిలో లోకల్ హాస్పిటల్లో ఇనిషియల్గా ఆ బోన్ని తీసివేయడం జరిగింది. తర్వాత ఆ తీసివేసిన తర్వాత అన్నవాహిక పై భాగంలో అక్కడ చీమంతా చేరి సరైన యాంటీబయాటిక్స్ ఇవి వాడకపోవటం వల్ల ఆ పొరల లోపల భాగంలో చిల్లుపడి ఆ చీమంతా మెడంతా విస్తరించి కంప్లీట్గా రైట్ సైడు లెఫ్ట్ సైడు మధ్య భాగం కూడా విస్తరించి తీవ్రమైనటువంటి గొంతు నొప్పి మరియు శ్వాసలో ఇబ్బంది, దాంతోపాటు ఆహార పానీయాలు కంప్లీట్గా తీసుకోలేని పరిస్థితుల్లో మెడికవర్ హాస్పిటల్కి సంప్రదించగా దాని యొక్క పరిస్థితిని ఇనిషియల్గా అంతా వివరించి మనము మనకున్నటువంటి అత్యాధునికమైనటువంటి పరికరాలతో ఎండోస్కోపీ చేసి లోపల endoscopic mucosal dissection and endovac therapy ద్వారా ఆ చిల్లుని ట్రీట్మెంట్ తీసుకుంటూ మెడభాగంలో చిన్న ఘాటు పెట్టి ఆ చీమనంతా బయటికి తీసి రెగ్యులర్ నెక్ డ్రెస్సింగ్లు చేసుకొని ఫీడింగ్ కోసం ఫీడింగ్ జెజునాస్టమీ సపరేట్గా చేసుకొని దానికి విజయవంతంగా ట్రీట్మెంట్ చేయగలిగాము. ఇప్పుడు మన పేషెంట్ కూడా పక్కనే ఉన్నారు, తను కూడా తన యొక్క ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకుంటారు. దీనికి మన ప్రముఖ మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ మనోజ్ కుమార్ గారు, అదేవిధంగా మన చీఫ్ అనస్థెటిస్ట్ రంగనాథ్ సారు కూడా సహకరించి వీళ్ళందరూ సహకారంతో, అదేవిధంగా మేనేజ్మెంట్ రంజిత్ రెడ్డి గారు, సెంటర్ హెడ్ లావణ్య మేడం యొక్క సహకారంతో కూడా ఇవంతా విజయవంతంగా పూర్తి చేయగలిగాము.
కాబట్టి ఇటువంటి సమస్యలని ఏమన్నా ఉంటే మెడికవర్ని సంప్రదించి వీటికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ని తీసుకోగలరని విన్నవించుకుంటున్నాను. Thank you.